హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఒక మంచి బ్లౌజ్ కటింగ్తో మేము ముందుకు వచ్చేసాను చూడండి. అలాగే మనం ఇంట్లోనే ఉంటూ రోజు 2 లేదా 3 బ్లౌజులు కుట్టుకున్నా కూడా మన మనీ అనేది మనం సంపాదించుకోవచ్చు అనమాట. అంటే మన ఖర్చులకు మనం ఏదో ఒకటి ఎంతో కొంత ఆసరాగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇలా కట్ చేయండి. నీట్గా ఇలా కట్ చేసుకొని స్టిచ్ చేయండి. నీట్గా కటింగ్ చేస్తేనే స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. చూడండి, నేనైతే ఓపెన్స్ అటువైపు వేసాను, జాయింటింగ్ నా వైపు నుండి, కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత చూసారు కదా, హాఫ్ ఇంచ్ కుట్లకు అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఎందుకంటే మనం కుడతాం, స్టిచ్ వేసినప్పుడు మళ్ళీ హైట్ తగ్గకుండా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కింద హాఫ్ ఇంచ్ ఏ బ్లౌజ్ అయినా కట్ చేయండి, హాఫ్ ఇంచ్ కుట్ల కోసం పెట్టేసుకొని సైజ్ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఈ విధంగా మిడిల్కి మర్చేసి నీట్గా పెట్టేసుకొని చూడండి, టైట్ కుట్లు ఉంటాయి కదా మనకి, అక్కడికి ఒక మార్కింగ్ ఇవ్వండి, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్ ఇవ్వండి, 1 ఇంచ్ ఎక్స్ట్రాగా ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత బ్లౌజ్ యొక్క హైట్ పొడవు అనమాట, బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు నీట్గా పట్టేసుకొని ఇక్కడ కూడా ఒక పావించు పైకే మార్కింగ్ ఇవ్వండి. ఇక్కడ కూడా మనం షోల్డర్ పైన స్టిచ్ వేసినప్పుడు హైట్ తగ్గదనమాట, కరెక్ట్గా ఉంటుంది. ఇంకా అక్కడికి ఒక లైన్ ఇచ్చేసి ఇటు పక్క చివరన మనం మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ కూడా ఒక లైన్ ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలండి. చూడండి, చంకదింపు ఇలా సైడ్ వైపున హాఫ్ ఇంచ్ కుట్లకు వదిలేసాం కదా, అక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఖర్చుతో సహా కలిపి మార్కింగ్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ నెక్, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసి బ్యాక్ నెక్ మార్కింగ్ ఇవ్వాలి. ఇవన్నీ బ్యాక్ పార్ట్లో ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి నీట్గా. చూడండి, ఇలా ఇక్కడ కూడా నెక్ వచ్చిన దానికంటే ఒక పావించు పైకి మార్కింగ్ అనమాట. ఖర్చులు ఎక్కడైనా కంపల్సరీ. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు. చెస్ట్ లూజు మనం బ్యాక్ పార్ట్లోనే చూసేస్తాం కదా. ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు కొంచెం లాగినట్టుగా చూసేసుకుంటే వచ్చేదే చెస్ట్ అనమాట. కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా మీరు ఎలా చెక్ చేసినా వస్తుందా లేదా అనేది మీ ఇష్టము, మీరు మీ మెథడ్ ఏదన్నా ఉంటే వాడుకోవచ్చు. కానీ నేనైతే ఇలాగే చెక్ చేస్తాను, ఇలాగే కట్ చేస్తాను, నాకు పర్ఫెక్ట్గానే వస్తుందన్నమాట. చూడండి, ఇలా నాకైతే ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచులు వచ్చింది. 9ని 4 ప్లస్ చేసుకుంటే ఎంత మనకి 36 ఇంచెస్ చెస్ట్ లూజ్ వచ్చింది. 34 ఇంచెస్ నడుము లూజ్. చెస్ట్కి నడుముకి పెద్ద తేడా ఏమీ లేదనమాట, 2 ఇంచెస్ మాత్రమే ఉంది. చూడండి, చెస్ట్కి నడుముకి ఇలా కొంచెం తేడాతో ఉంటుంది. ఒక్కొక్కసారి 6 ఇంచుల తేడా ఉంటుంది, ఒక్కొక్కసారి 5 ఇంచుల తేడా ఉంటుంది. ఒక్కొక్కరు బాడీ తత్వాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి మనం ఇలా చెక్ చేసుకుంటే బ్లౌజ్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. ఇప్పుడు ఈ చెస్ట్ దగ్గరకు కూడా ఒక లైన్ వేయాలి. నేను ఇక్కడ వేయలేదు, వేస్తాను. ఇప్పుడు చూడండి, 34 నడుము లూజ్ కదా, 2.25 ఇంచుల నెక్ పెట్టుకోవచ్చు అని అనుకుంటారు. కాదండి, నేనైతే 2 ఇంచుల నెక్ మాత్రమే పెడతాను. 34 వరకు నేను నడుము లూజ్ ఉన్న వాళ్ళకి 2 ఇంచులే పెడతాను అనమాట. కింద వచ్చేసి 2.5 పెట్టుకుంటే నెక్ అనేది మంచి రౌండ్గా ఉంటుందన్నమాట. పైన 2 ఇంచులు, కింద 2.5 ఇంచులు పెట్టేసుకొని ఇక్కడ మంచిగా నీట్గా రౌండ్ అయితే తిప్పేసేయాలి. చూడండి, ఇలా ఈ విధంగా తిప్పేసిన తర్వాత షోల్డర్ వచ్చేసి కస్టమర్ సైజ్ ప్రకారం పెట్టేసుకుందాం, వాళ్ళకి ఎంత వేసుకుంటారనేది. ఎలా అంటే కొంతమంది సన్నగా వేసుకుంటారు షోల్డర్, కొంతమంది పెద్దగా వేసుకుంటారు కదా, చూసి పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా ఖర్చుతో సహా 2 సైడ్స్ స్టిచ్ వేస్తాం కదా షోల్డర్ దగ్గర, అక్కడ కూడా ఖర్చుతో సహా పెట్టేసుకొని మనం ఆల్రెడీ చంకదింపు ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను చూడండి. ఇక్కడ బాక్స్ షేప్ అనేది ఇచ్చేసేయాలి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మూలన 1.25 ఇంచులకు నెక్ రౌండ్ అనేది తిప్పాలి, సారీ చంక రౌండ్ అనేది తిప్పేసేయాలన్నమాట. 1.5 ఇంచు పెట్టొచ్చు కదా అనుకోవచ్చు, 1.5 ఇంచు నెక్ పైకి ఉన్నప్పుడు మాత్రమే పెట్టాలి. సన్నగా ఉన్నవారికి కానీ ఎవరికైనా కానీ 1 ఇంచ్ పెట్టాలి. మరీ సన్నగా ఉన్నవారికి, నెక్ డీప్గా వేసుకునే వారికి 1.25 ఇంచు పెట్టేస్తే సరిపోతుంది అనమాట. చూడండి ఇక్కడ మనకి చెస్ట్ దగ్గర నుంచి లైన్ వేస్తే ఈ గ్యాప్ వస్తుంది కదా, నేను లైన్స్ వేసాను చూడండి, ఈ గ్యాప్ అంతా మనకు బ్యాక్ డాట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ రౌండ్ షోల్డర్ దగ్గర నుంచి మనం టైట్ కుట్టుంటుంది కదా, ఈ ఆర్మ్ రౌండ్ అనేది కూడా బ్యాక్ సైడే చెక్ చేసుకోవాలండి. షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచు కుట్టు వదిలేసి ఇలా టేప్ పెట్టేసి, టేపును లాగకూడదు, మెల్లగా జరుపుతూ పెట్టేసుకోవాలి మనకు వచ్చిందా లేదా కరెక్ట్గా చెస్ట్ వరకు అని చెప్పేసి. చూడండి ఇక్కడ చంక అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మనం చంక ఎక్కువగా కట్ చేస్తే లూజ్ అయిపోతుంది, తక్కువగా కట్ చేస్తే టైట్ అవుతుంది. చూస్తున్నారు కదా, నాకు 8 ఇంచుల పాయింట్ అనేది కరెక్ట్గా వచ్చింది. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇంకా కట్ చేసుకోవడమే, ఎలాంటి మార్పు చేయాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ ఇలా నీట్గా మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్ చేస్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. కస్టమర్ మళ్ళీ మళ్ళీ మన దగ్గరకు వస్తుంది. ఇలా ఈ ఒక్క బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవడం వల్ల ఇంట్లో ఉండి రోజు 2 లేదా 3 స్టిచ్ చేసుకున్న చాలండి, వర్క్ అనేది ఉంటుందన్నమాట. టైలరింగ్ అనేది నేర్చుకుంటే ఎక్కడైనా ఉండనివ్వండి, వర్క్ ఎన్ని షాపులు అయినా ఉండనివ్వండి, వర్క్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మనం పర్ఫెక్ట్గా కుట్టాలి ఫస్ట్. చూడండి, మనం పర్ఫెక్ట్గా కుట్టకుండా వర్క్ రావట్లేదు అని ఆలోచించకూడదు. మనం పర్ఫెక్ట్గా ఉంటే మనం ఎక్కడ కూర్చున్నా వస్తారనమాట. చూడండి ఇప్పుడు నడుము దగ్గర వచ్చేసి బ్యాక్ డాట్ షోల్డర్కి ఎదురుగా వేసేస్తాం కదా, అక్కడ నుంచి క్రాస్గా కొద్దిపాటి క్లాత్ అనేది తీసేయాలన్నమాట. ఇలా తీసేసుకొని ఎక్కడికక్కడ టక్స్ ఇచ్చేసుకోండి. స్టిచ్చింగ్లో మళ్ళీ ప్రతిదీ చెక్ చేసుకోవాలి ఇక్కడ టక్స్ ఇచ్చినా కూడా. కానీ నేనైతే టక్స్ ఇస్తాను, మళ్ళీ స్టిచ్చింగ్లో చెక్ చేస్తాను. ఒక్కొక్కసారి టక్స్ కూడా ఇవ్వనండి, డైరెక్ట్గా వేసేస్తాను, అలవాటు అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను తీసుకుంది మీటర్ లైనింగ్ కాబట్టి నాకు ఫుల్గా సరిపోతుంది. మీడియం సైజ్ బ్లౌజే కాబట్టి నేను ఇక్కడ ఇంకా ఫ్రంట్ పార్టే కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ నేను తర్వాత తీస్తాను చూడండి. ఏంటంటే బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత హ్యాండ్స్ తీస్తూ ఉంటాం, మిగిలిన క్లాత్లో ఫ్రంట్ తీస్తాం. అలా ఎందుకు తీస్తామంటే ఫ్రంట్కి ఏమైనా జాయింట్లు పడ్డా వేసేయచ్చు, హ్యాండ్స్కి బ్యాక్ పార్ట్కి వేస్తే బాగుండదు, బయటికి కనిపిస్తూ ఉంటాయి కదా అని. ఇప్పుడైతే నాకు క్లాత్ సరిపోతుంది కదా, ఈ విధంగా క్రాస్గా వేసేసాను చూడండి. ఓపెన్స్ వైపు ఆమ్ రౌండ్ వెళ్ళేటట్టుగా వేసేసి చుట్టూరా మార్కింగ్ ఇచ్చేస్తున్నాను. ఒక సిస్టర్ అయితే కమెంట్ చేసింది ఫుల్ క్రాస్ రావట్లేదు బ్లౌజ్ అని. చూడండి ఇప్పుడు నేను, మీరు వీడియో చూస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ నేను ఇప్పుడు ఎలా వేసానో అలా వేయండి, ఖచ్చితంగా ఫుల్ క్రాస్ వస్తుంది అనమాట.
అంటే మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా, దాని పక్కనే ఇలా వేసేయాలి. అలాగే ఓపెన్స్ ఉండేట వైపు చంక భాగం వెళ్ళాలి. ఎప్పుడైనా ఫ్రంట్ నెక్ అయితే అటు వేయకండి, బ్లౌజ్ సెట్ అవ్వదు. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇక్కడ చంక దగ్గర హాఫ్ ఇంచ్ లోతు మార్కింగ్ ఇచ్చేసేయండి. నేను ఇచ్చాను చూడండి. అలా మీకు రావట్లేదంటే అక్కడ కూడా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని దాని లోపల హాఫ్ ఇంచ్ లోతు ఇచ్చేయండి. అలాగే ఫ్రంట్ పొడవు అండి, ఫ్రంట్ పొడవు ముఖ్యంగా చూసుకోవాల్సిందనమాట. చూడండి, నేను ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తాను. ఒక సిస్టర్ ఈ ఫ్రంట్ పొడవు గురించి కూడా కామెంట్ పెట్టిందనమాట. ఫ్రంట్ అనేది హైటు పైకి వెళ్ళిపోతుంది, నాకు ఫ్రంట్ కుదరట్లేదని చెప్పేసి. మీరు ఫ్రంట్ హైట్ ఖచ్చితంగా తగ్గించుంటారండి. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పొడవు బాగా తగ్గించేసి ఉంటారు, దానివల్ల అలా అవుతుంది. ఖచ్చితంగా మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నాకు ఇప్పుడు 12 ఇంచులు వచ్చిందండి. నేను 12 ఇంచులు వచ్చింది కదా అని 12 ఇంచులే పెట్టేశాను అనుకోండి, ఫ్రంట్ నేను స్టిచ్చింగ్ చేసేసరికి ఖర్చు వెళ్ళిపోయి పైకి అయిపోతుంది. కాబట్టి నేను 1 ఇంచ్ యాడ్ చేసి 13 ఇంచుల ఫ్రంట్ పొడవు పెట్టాను. అలాగే సైడ్ కుట్ల వైపు కూడా ఖర్చుతో సహా చెక్ చేసుకొని మార్కింగ్ ఇచ్చాను. చూడండి, ఈ విధంగా సైడ్ వైపున చెక్ చేశాను, ఫ్రంట్ హైట్ ఈ మూడింటిని కలిపేసి ఇలా లైన్ వేసేసాను కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట. హుక్స్ సైడ్ నెక్ తీసేసుకోండి. నెక్ కూడా టేప్తో చెక్ చేసుకుంటే అటు ఇటు అవుతుంది అని మీకు అనిపించినప్పుడు పైన పావించి కుట్టు వదిలేసి నెక్ని ఇలా నీట్గా సెట్ చేసేయండి చుట్టూరా కూడా ఈ విధంగా. ఫ్రంట్ నెక్ చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ వచ్చిన దానికంటే ఒక పావించి బయటికి మార్కింగ్ వేయండి మీరు ఇలా, ఎందుకంటే మనం స్టిచ్ వేస్తే కరెక్ట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇలాగే నీట్గా పెట్టేసుకొని 4 హుక్స్ వరకు మార్కింగ్ ఇచ్చేసి క్రాస్ షేప్ అయితే ఇచ్చేసేయాలన్నమాట. మనం షేప్ బెల్ట్ వేస్తాం కదా, అలా షేప్ ఇచ్చేస్తే చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీ, ఫ్రంట్ పార్ట్ చాలా కష్టం అనుకుంటారు. ఇలా లోపలికి వేయకండి, కరెక్ట్గా వేసేయండి. మరీ లోపలికి వేయదు అలా అని చెప్పేసి మరీ బయటికి వేయకూడదు, నార్మల్గా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట షేప్ అనేది. ఇక్కడ డాట్స్ చూడండి, డాట్ పాయింట్ వచ్చేసి 3 ఇంచెస్కి స్టార్ట్ చేశాను. డాట్ గ్యాప్ వచ్చేసి 2 ఇంచెస్, డాట్ పొడవు వచ్చేసి 3 ఇంచెస్ అనమాట. నేను మనిషిని బట్టి వాళ్ళ సైజుని బట్టి వాళ్ళు ఎలా వేసుకుంటారనే దాన్ని బట్టి మార్చి మార్చి వేస్తూ ఉంటాం అనమాట. ఇక్కడ డాట్స్ మీకు అనిపిస్తుంది ఒకేలా గీస్తున్నారు రోజు అన్నట్టుగా అనిపిస్తుంది, కాదండి, సైజుని బట్టి మారుస్తామన్నమాట. ఇప్పుడు నీట్గా కట్ చేస్తున్నాను చూడండి, ఇలా కట్ చేయండి. ఇప్పుడు చూడండి, మీకు బ్యాక్ పార్ట్కి ఎక్కువ టైం పట్టిందా మార్కింగ్కి, ఫ్రంట్ పార్ట్కి ఎక్కువ టైం పట్టిందా అని మీరు ఆలోచించండి ఒకసారి. బ్యాక్ పార్ట్కే ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఎందుకంటే బ్యాక్ అనేది పర్ఫెక్ట్గా తీసిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ తీస్తాం. ఇక్కడ ముఖ్యంగా ఫ్రంట్లో చూసుకోవాల్సింది ఫ్రంట్ హైట్ అనమాట. కాబట్టి మీరు జాగ్రత్తగా కట్ చేసుకుంటే ఎన్ని బ్లౌజెస్ అయినా స్టిచ్ చేయొచ్చు, ఎన్ని మెజర్మెంట్స్ వచ్చినా కట్ చేయొచ్చు అనమాట. చూడండి, ఇంకా ఇలా కట్ చేస్తే ఫ్రంట్ పైకి పోవడాలు అదంతా ఏమీ ఉండదు, బ్లౌజ్ అనేది నీట్గా సెట్ అవుతుంది. ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకోండి మీరు బిగినర్స్ అయితే. నేనైతే టక్స్ పెట్టకుండా కూడా కరెక్ట్ పాయింట్లో వేస్తాను, అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి. కానీ నేర్చుకునే వాళ్ళకి కష్టంగా ఉంటుంది కాబట్టి ఇలా టక్స్ పెట్టేసుకుంటే రెండు ఫ్రంట్ పార్ట్స్కి నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మిగిలిన క్లాత్ ఉంది కదా, దీంట్లో హ్యాండ్స్ తీయాలి. నాకు వచ్చేసి ఇక్కడ షార్ట్ హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ అయితే కాదండి. క్లాత్ మనం వాటర్లో వేసినప్పుడు కొంచెం హెచ్చు తగ్గులు ఉంటుంది కదా, నీట్గా సెట్ చేసేసుకోవాలి ఫస్ట్ అయితే.
ఈ విధంగా 4 ఫోల్డింగ్స్గా వేసేయాలి. చూడండి, ఇలా వేసేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేయాలి ఫస్ట్ మొత్తం కూడా. ఇలా ఎక్స్ట్రాలు ఏవి ఉండకూడదు అనమాట. మీరైతే వీడియోకి లైక్ ఇచ్చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ పాయింట్స్ కూడా ఇచ్చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కుట్లకండి. హెమ్మింగ్ అయితే 1.25 ఇంచులు పెట్టేసుకోండి. ఇక్కడ నాకు లోడింగ్ అనమాట, లోడింగ్ కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ కుట్లకు పెట్టేసుకొని ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసేసుకొని చూడండి, ఇలా నీట్గా ఉల్టా తీసేసుకొని హైట్ దగ్గరికి, టైట్ కుట్ల దగ్గరికి, చంకదింపు దగ్గరికి మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇలా నీట్గా పెట్టేసుకోండి హ్యాండ్ అని. ఇక్కడ హైట్ దగ్గర కూడా ఖచ్చితంగా ఖర్చు అనేది పెట్టాల్సిందే అనమాట. చూడండి, మీరు ఎంత స్టిచ్ వేస్తారనే దాన్ని చూసి పెట్టేసుకొని చంకదింపు దగ్గర టైట్ కుట్టు, అలాగే సైడ్ కుట్టు రెండు మార్కింగ్ ఇచ్చేసి స్కేల్ తీసేసుకొని ఇక్కడ హైట్ దగ్గర ఒక మార్కింగ్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ మనకు చంక డౌన్ ఎంత ఉందనేది ఒకసారి చూసుకుంటే సరిపోతుంది అనమాట. నాకైతే 3 ఇంచులు ఉందండి, అంటే సరిపోతుంది నాకు ఈ సైజుకి. ఈ విధంగా హ్యాండ్ కర్వ్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి, షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ వదిలేసుకొని డౌన్ ఇచ్చాను అనమాట. నేను హైట్ని బట్టి అంటే లావుని బట్టి ఇస్తానమాట డౌన్ అనేది. ఇక్కడ మరి షోల్డర్ దగ్గరికి వెళ్ళి డౌన్ ఇచ్చేయకూడదు హ్యాండ్ అనేది. ఇప్పుడు చూడండి, షోల్డర్ దగ్గర టక్స్ పెట్టేసుకున్నాం కదా, మళ్ళీ ఒక 1 ఇంచ్ షోల్డర్ దగ్గర వదిలేసుకొని చంకకు టైట్ కుట్టుకు మిడిల్లో మధ్యలో ఇలా 3/4 ఇంచు లోతు తీసేయండి. ఇచ్చేసిన తర్వాత ఒక కచ్చకా ఇచ్చేసుకుంటే కుట్టేటప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్కు రావాలి అని తెలుస్తుంది. చూడండి, ఆల్రెడీ నిన్న ఒక స్టిచ్చింగ్ వీడియో పెట్టాను, కావాల్సితే చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా స్టిచ్ చేయాలనేది. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో ఇక్కడ మనం క్రాస్ బెల్ట్లు అయితే తీసేద్దాం. క్రాస్ బెల్ట్ కూడా సైజ్ బ్లౌజ్ యొక్క క్రాస్ బెల్ట్ ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఉక్స్ సైడ్ ఒరిజినల్ ఎక్కడికుందో అక్కడికి ఒక మార్కింగ్ వేయండి. చూడండి, ఇలా ఇచ్చిన తర్వాత దానికి 1 ఇంచు ఖర్చు కోసం యాడ్ చేయండి. ఇది ఖర్చు కోసం వేసిన లైను, ఇది ఒరిజినల్ లైన్ అనమాట. నాకు ఇంకా ఈజీగా సరిపోతుంది. ఒక ఖర్చు అనేది ఖచ్చితంగా చూసుకోవాలి, ఎక్కడైనా కూడా చూసుకొని కట్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలాగే మన క్లాత్ ఎక్కువగానే ఉంది కాబట్టి ఇంకొక లేయర్ కూడా మీకు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయింది, నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే హైప్ అనే ఆప్షన్ వచ్చింది కదా, హైప్ పాయింట్స్ కూడా ఇచ్చేస్తారని అనుకుంటున్నాను. చూడండి, ఇంట్లో ఉండి ఇలాంటి బ్లౌజెస్ రోజు 1-2 స్టిచ్ చేసుకున్నా కూడా ఎంతో కొంత మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాలో అయ్యి నేర్చుకుంటారని అనుకుంటున్నాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మరొకసారి thank you so much. చివరి వరకు చూసుంటారని అనుకుంటున్నాను.